దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord.
మనందరికీ బాగా పరిచయం ఉన్నది. నిన్నటి దినమున దేవుడు మరి కొద్ది మాటలు మాట్లాడడం మనం చూసాము. అక్కడ క్రీస్తు యేసు వారు సైతము తగ్గింపు అంటే ఏంటి అన్న ప్రాముఖ్యమైన మాటను మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే మనం వినడానికి బాగా ఇష్టపడుతున్నాం, కానీ మన లోపల ఏమి రావడం లేదు అంటే తగ్గింపు అనేది నేటి క్రైస్తవ్యంలో లేదు. తగ్గింపు చాలా ప్రాముఖ్యమైనది. తగ్గింపు లేకుండా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో ఎంత ప్రార్థన చేసినా కూడా, ఎంత కన్నీరు కార్చినా కూడా, ఎంత మొరపెట్టినా కూడా అది ఆయన వినడు. దానికి పరిసయ్యుని ప్రార్థన మనకు బాగా తెలుసు. ఉదాహరణగా సుంకరేమో తనను తాను తగ్గించుకుని రొమ్ములు కొట్టుకుంటూ ప్రార్థన చేశాడు. పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, కానీ తనను తాను ఏం చేసుకున్నాడు? కొంచెం గట్టిగా చెప్పండి అమ్మా. ఏం చేశాడు పరిసయ్యుడు? గట్టిగా చెప్పండి, ఏం కాదు. ఏం చేశాడు? హెచ్చించుకున్నాడు. ప్రభువా, నేను వారంలో 2 వారాలు ఉపవాసం ఉండడం లేదా, ముమ్మారు నీ సన్నిధిలో ప్రార్థన చేయడం లేదా, దాన ధర్మాలు చేయడం లేదా, ఇవన్నీ ఒకవేళ మనం అక్కడ గమనిస్తే అతడు ప్రార్థన చేసినట్టు కనిపించదు అక్కడ మనకు. అతడు అక్కడ ప్రార్థన చేసినట్టుగా కనిపించదు. అతడు చేసిన గొప్ప కార్యాలను ఎత్తిపడుతూ ప్రశ్నిస్తున్న విధానం మనకు అక్కడ కనపడుతూ ఉంటుంది. ప్రియులారా, దేవుడు మన ప్రార్థన వినాలి అంటే మొట్టమొదట మనం తగ్గింపు స్వభావంతో చేసే ప్రార్థన ఆయన ఖచ్చితంగా వింటాడు. సుంకరి ప్రార్థన విన్నాడా? పరిసయ్యుని ప్రార్థన విన్నాడా? అమ్మా, సుంకరి ప్రార్థన విన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇద్దరు ప్రార్థన చేశారు. మరి ఇతని ప్రార్థన ఎందుకు వినలేదు? ఇద్దరికి ప్రార్థన చేశారు కదా. ప్రార్థన చేయడం ఇద్దరు ఒకటే, ఇద్దరు మోకరించారు, ఇద్దరు ప్రార్థన చేశారు. కానీ ఒకరి ప్రార్థన మాత్రమే విన్నాడు, ఒకరి ప్రార్థన వినలేదు. ఎందుకు? హెచ్చించుకుంటున్నాడు ఈ పరిసయ్యుడు, తనను తాను గొప్ప చేసుకుంటున్నాడు. పైగా అతను చేసే ప్రార్థన దేవునికి ఒక క్వశ్చన్ వేస్తున్నాడు. క్వశ్చన్, నేను చేయలేదా? నేను ఉపవాసం ఉండలేదా? నేను ధర్మాలు చేయలేదా? ముమ్మారు ప్రార్థన చేయలేదా? లేదా అంటే అది ఏమొస్తుంది? క్వశ్చన్. ప్రియులారా గమనించండి, నేడు క్రైస్తవులు కూడా ఏం చేస్తారు అంటే, నేను కంటిన్యూగా దేవుని సన్నిధికి వెళ్ళట్లేదా? ప్రతి ప్రార్థనలో పాల్గొనట్లేదా? పాటలు పాడట్లేదా? ప్రార్థన చేయట్లేదా? బైబిల్ చదవట్లేదా అని వీళ్ళు కూడా ఏం చేస్తుంటారు? రిపీట్. దేన్ని రిపీట్ చేస్తారు? పరిసయ్యుని రిపీట్ చేస్తూ ఉంటారు. ప్రియులారా గమనించండి, క్రీస్తు యేసు వారు ఎంతో గొప్ప ఔన్నత్యం కలిగిన వాడు, ఎంతో గొప్ప అధికారం కలిగిన ఆయన. ప్రియులారా గమనించండి, మన ఒక మాదిరిని చూపిస్తూ ఉన్నాడు. మనకు మాదిరిని చూపిస్తూ ఉన్నాడు. తగ్గింపు లేకుండా, తగ్గింపు లేని ప్రార్థన ఆయన వినడు అన్న విషయం మనకు కనబడుతూ ఉన్నది. ఆయన శిష్యుల పాదాలు కడగాల్సిన అవసరం లేదు. దాసునిగా ఆ తువాలు నడుము చుట్టుకొని ఇది ఒక గిన్నె తెచ్చి, ఒక జగ్గు తెచ్చి వారి పాదాల దగ్గర కూర్చొని వారి పాదాలు పట్టుకొని కడగాల్సిన అవసరం లేదు. కానీ అది ఎందుకు చేశాడంటే ప్రియులారా గమనించండి, దాన్ని మనం అనుసరించాలి. దేన్ని? తగ్గింపు స్వభావాన్ని మనము పుచ్చుకోవాలి అన్న విషయాన్ని మనకు తెలియపరచడానికి ఆయన అది చేశాడు. ఇప్పుడు 40 దినాలు ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. నేను అందుకే ముందుగా దీన్ని ప్రారంభించక ముందు ఆదివారం దినము వాక్యంలో ఒక మాట చెప్పాను, గుర్తుకుందా మీలో ఎవరికైనా?
ఆదివారం దినము వాక్యంలో ఒక మాట చెప్పాను. దీన్ని ఏమి చేస్తూ ఉన్నాము అంటే ప్రియులారా గమనించండి, లెంట్ అని పెడుతున్నాము. లెంటును ఒక హంటుగా మాత్రమే ఆచరిస్తున్నాం. ఇది ఒక హంటుగా మిగిలిపోతుంది. అంటే వాస్తవానికి ప్రియులారా, మనము ఈ 40 దినాలు ప్రార్థన పెడుతూ ఉన్నామంటే ఖచ్చితంగా దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టేవారు ఈ కొద్ది దినాల్లో ఇద్దరు ముగ్గురు మాత్రమే కనిపిస్తూ ఉన్నారు. గమనించి ఏంటి అంటే ఏదో ఒక సాకు. ఏంటి అంటే ప్రియులారా, మరి కొన్నిసార్లు గర్వం కూడా అడ్డొస్తుంటుంది. గమనించి తగ్గింపు అనేది చాలా ప్రాముఖ్యం. తగ్గింపు లేకుండా మనం 40 రోజులు కాదు కదా, 40 సంవత్సరాలు చేసినా కూడా దేవుడు ఆ ప్రార్థన వినడు. ఇజ్రాయేల్ జనాంగం 40 సంవత్సరాలు అరణ్యములు తిరిగారు, 40 సంవత్సరాలు ప్రార్థించినట్టే వారు కూడా. కానీ ఎలా ప్రార్థించారో తెలుసా? తగ్గింపు లేని ప్రార్థన చేశారు. 40 సంవత్సరాలు ఇదిగో మరి 4 దినాలు చేసే ప్రయాణాన్ని 40 సంవత్సరాలు తిప్పాడంటే ఎందుకు తిప్పాడో తెలుసా? వారిలో ఇంకా మార్పు వస్తుందేమో, తగ్గింపు వస్తుందేమో, తగ్గించుకొని ప్రార్థన చేస్తారేమో అన్న ఆశతో మాత్రమే వారిని అలా తిప్పాడండి. ప్రియులారా గమనించి, దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థన తగ్గించుకొని చెయ్యాలి అన్న విషయము మనకు కనబడుతూ ఉంది. ఒక మాట నేను చూపించి ముగించేస్తాను. మత్తయి సువార్త 11వ అధ్యాయము, మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనం చదువుతలే,
నేను సాత్వికుడను,
28 నుంచి చదవండి.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న
ప్రయాసపడి భారమోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేయుదును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి నా యొద్ద
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద ఏం చేయాలి?
నేర్చుకొనుడి.
నేర్చుకోవాలి. ఏం చేయాలి తల్లి? నేర్చుకోవాలంటున్నాడు. ఆయన దగ్గర నేర్చుకోవడము మనకు చాలా ప్రాముఖ్యం. నేర్చుకోవడం అంటే ప్రియులారా గమనించండి, స్కూల్కు పిల్లల్ని పంపిస్తుంటాం కదా, పిల్లల్ని పంపిస్తాం కదా, మా స్కూల్కు పంపిస్తాం కదా పిల్లల్ని. వెళ్ళిన ఆ పిల్లలు వెళ్ళి ఆ టీచర్ ఏదో ఆ సార్ ఏదో చెప్పి విన్నప్పుడు మరి అక్కడ వాళ్ళు నేర్చుకోకుండా, అక్కడ వాళ్ళు పెట్టించిన అక్షరాలను దిద్దకుండగా, వారు చెప్పిన పాఠాన్ని వారు పాటించకుండా వెళ్ళాములే వచ్చాము అంటే వాళ్ళు ముందు క్లాస్కి వెళ్తారా? వెళ్తారా తల్లి? వెళ్ళరు. గమనించు, వాళ్ళు అక్కడ టీచర్ ఏదైతే చెప్పాడో, ఏదైతే రాయించాడో అది వీళ్ళు నేర్చుకోవాలి. అది వీళ్ళు మరి అతని నుండి నువ్వు ఇది రాసి చూపించంటే అది రాసి చూపించాలి, నువ్వు ఈ డ్రాయింగ్ వేసి చూపించంటే వేసి చూపించాలి, నువ్వు ఇది తెల్లారి కల్లా నాకు తీసుకొచ్చి చూపించండి అది ఏం చేయాలి? చూపించాలి. అప్పుడు వాళ్ళు ఏం చేసినట్టు ఉంటారు? నేర్చుకున్నట్టుగా ఉంటారు. మనం ఆయన దగ్గర ఒక వచ్చి ఈరోజు క్రైస్తవ్యంలో ఉన్న బలహీనత ఏమిటంటే ప్రియులారా, మొదట వినడానికి ఇష్టపడతారు, వినడానికి వేగిరపడతారు, కానీ దాన్ని నేర్చుకో, దాన్ని పాటించరు. దాన్ని పాటించినప్పుడే నువ్వు నేర్చుకుంటావు, దాన్ని పాటించినప్పుడే నువ్వు ముందు క్లాసుకు వెళ్తావు.
దాన్ని పాటించకుండా ఎక్కడ నేర్చుకుంటాము? ప్రియులారా గమనించి, 40 దినాలు మనం ప్రార్థన చేస్తున్నాము, కానీ దేవుడు మన ప్రార్థన వినాలి అంటే మొదట మనల్ని మనం తగ్గించుకోవాలి.
మొదట మనల్ని మనం తగ్గించుకుని ఆయన దగ్గర మనం నేర్చుకోవడానికి ఇష్టపడితే నేర్పించడానికి ఆయన కూడా ఇష్టపడతాడు. మనం నేర్చుకోవడానికి ఇష్టపడకుంటే ఆయన కూడా నేర్పించడానికి ఏం చేస్తాడమ్మా? ఇష్టపడడు ప్రియులారా. మరి ఆయన దగ్గర నేర్చుకునే వారముగా ఉన్నామా, లేదంటే సీయోను కుమార్తెలు కదా మరి మెడ చాచుతూ నడిచినట్టుగా, అంటే మెడ వంచని క్రైస్తవులు అన్నమాట. మీరు ఎవరు? సీయోను కుమార్తెలు ప్రియులారా. మెడ వంచే అనుభవం లేదు, మెడ వంచే జీవితం లేదు,
తగ్గింపు జీవితం లేని వారన్నమాట సీయోను కుమార్తెలు. ఎలాంటి జీవితం మనలో ఉన్నది?
ప్రభువా, ఇక నుంచైనా నన్ను దర్శించి నీకు లోబడి జీవిస్తాను ప్రభువా అంటూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుంటాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.